హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. టుడే vlog వచ్చేసి శనివారం అండి ఇవాళ. అందుకే నేను ఇంట్లోనే ఇంకా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు అయితే పెడుతున్నాను. సో చూసేయండి, మీరు ఎంతమంది ఇట్లా శనివారం వచ్చిందంటే పిండి దీపాలు పెడతారో గమనించండి. నేను ప్రతి శనివారం అని కాకుండా మామూలు ఎప్పుడు వీలుంటే అప్పుడు నాకు ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు నేనైతే ఇట్లా పిండి దీపాలు అయితే పెట్టుకుంటాను అనమాట. ప్రజెంట్ ఇక్కడ నేను ఎలా తయారు చేస్తానో పిండి దీపాలను చూపిస్తాను, చూసేయండి. పొడి బియ్య పిండి అయితే నేను ఒక రెండు రోజుల ముందనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను అనమాట. సో ఇది వచ్చేసి నేను ఒకసారి మిల్లుకి అంటే బియ్యపిండి పట్టించుకుంటే నాకు దాదాపు వన్ మంత్ వరకు నేను నాలుగు శనివారాలు పెట్టుకుంటాను, లేకపోతే మూడు శనివారాలు పెట్టుకున్నప్పుడు నాకు సరిపోతుందన్నమాట కేజీ బియ్యపిండి. అలా అనేసి నేను అలా పట్టించుకొచ్చుకుంటాను. దీంట్లో కొద్దిగా పచ్చికర్పూరము, తర్వాత కొంచెం పచ్చిపాలతో అయితే నేను బియ్యపిండి ప్రమిదలు అయితే చేసుకుంటానన్నమాట. మనకి కొంతమంది అరటిపండుతో కూడా చేసుకుంటారు. నేను ప్రజెంట్ అరటిపండు అయితే వేయట్లేదు. ఇలా బియ్యపిండితో పాలు కలుపుకొని చేసుకోవడం వల్ల మనకి బి అంటే ప్రమిదలు అనేది కొంచెం ఇరుక్కుపోకుండా ఉంటాయన్నమాట. కొద్ది కొద్దిగా పాలైతే పచ్చిపాలు వేసుకొని కలుపుకుంటున్నాను. పచ్చికర్పూరం వేసింటాం కాబట్టి మంచిగా స్మెల్ అనేది మంచిగా ఉంటుంది. బియ్యపిండి వెలిగించినప్పుడు అంటే ప్రమిదాలు వెలిగించినప్పుడు మంచి స్మెల్తో ఉంటుంది అనమాట. పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కనైతే పెట్టేస్తున్నాను, ఒక మూత కప్పేసి. తర్వాత పిండి అనేది మంచిగా నానిపోతుంది అనమాట. మనకి ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు టైం ఇస్తే ఆ పిండి అనేది మనం ప్రమిదాలు చేసినప్పుడు ఇరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ టైం అయితే లేదు, పిల్లలు ఇంకా స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయింది, ట్వెల్వ్ థర్టీకే వస్తారు. ఈలోపు నేను పూజ కూడా చేసి పెట్టుకుంటే వాళ్ళు వచ్చేలోపు నాకు ఇంకా వాళ్ళని పిలుచుకొచ్చేకి టైం కరెక్ట్ సరిపోతుందన్నమాట. అందుకే అటుకుల ప్రసాదం అయితే చేస్తున్నాను. నేను ఒక కడాయి పెట్టి కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నాను. దాంట్లోకి బెల్లం అయితే తురుముకున్న బెల్లం అయితే వేసుకున్నాను. బెల్లం కొంచెం కరిగిన తర్వాత కొద్దిగా నీళ్ళు కూడా వేసుకొని కొంచెం అంటే మరీ అంత నీళ్ళు ఎక్కువ కాకుండా కొంచెం వేసుకొని అటుకులు పచ్చి కొబ్బరి కూడా వేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటున్నాను. మొత్తం ఇలా వేసుకొని కలుపుకుంటే అటుకుల ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇవాళ ఇంకా ప్రసాదంగా అటుకుల ప్రసాదం అయితే పెడుతున్నాను. మనము ప్రమిదలు పెట్టుకున్నప్పుడు ఎక్కువ రకాల అంటే ఎక్కువ ఎక్కువ ప్రసాదాలు చేయని పని చేయనవసరం అయితే లేదండి. ఏదో ఒకటి మనకున్న దాంట్లోనే సింపుల్గా ఏదో ఒక్కటి ప్రసాదం పెట్టినా సరిపోతుంది. కాకపోతే నేను ఇలా అటుకుల ప్రసాదము తర్వాత బెల్ల పానకం అంటారు కదా, అదైతే కంపల్సరీ పెడతానన్నమాట. ఈ రెండైతే ఇవాళ ఇంకా ప్రసాదంగా చేసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. అంటే శనివారాలు మామూలు ఎక్కువగా చేసుకుంటారు కదా ప్రసాదాలు, అలా చేయనవసరం ఏం లేదు, ఏదో ఒకటి చేసుకున్నా సరిపోతుంది. కాకపోతే బెల్ల పానకం అయితే కంపల్సరీ పెడితే మంచిదనమాట. అందుకే ఇంకా స్వామివారికి కూడా చాలా ఇష్టమైన ప్రసాదం అంట అది బెల్ల పానకము. అందుకే నేనైతే బెల్ల పానకం ఎప్పుడు చేసినా ప్రతి శనివారం పెడుతూనే ఉంటానన్నమాట.
చూసారు కదా, ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు నేను బియ్యపిండి ప్రమిదలు ఎలా చేసుకుంటాను చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ దేవుని కోసం అయితే నైవేద్యం పిల్ల పిల్లలు వచ్చేలోపు ఇంకా పక్కన తీసి పెట్టుకున్నాను అనుకో, ఒకవేళ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా తొందరగా టేస్ట్ చెక్కుకుని ఉంటారనమాట. అందుకే ఇంక పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడైతే ఇంకా పిండి కూడా మంచిగా నానిపోయిందనమాట. ఇప్పుడు నేను ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తీసుకొని నాకు ఎంత మె అంటే కావాలో, ఎంత మెజర్మెంట్ కావాలో, చిన్న అంటే మరీ లోతు కాకుండా సరిపోయేటట్టయితే ఇలా చేసుకుంటాను అనమాట. నేను చాలా అంటే చాలా బాగుంటాయి, ఎక్కడ విరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇది మామూలు దీపం కొండెక్కేంత వరకు కూడా ఎక్కడ కొంచెం కూడా అంటే బ్రేక్స్ రాకుండా ఉంటాయి. అలానే ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో ఒక తాంబూలం పెట్టి కొంచెం ఒక రెండు ఒక్కలు ఆకులు అయితే పెట్టుకున్నాను అనమాట. కావాలంటే దాంట్లో మనం ఒక రూపాయి బిళ్ళ కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం చేసుకున్న ప్రమిద ఉంటుంది కదా, అది కూడా పెట్టేసి దీనికి ఇప్పుడు గంధంతో గోవిందనామాలు అయితే పెడుతున్నాను అనమాట. మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు ఇలా చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది మనసుకు కూడా, అంటే మంచిగా ఉంటుంది ఇంట్లోన. నేనైతే నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకుంటూ ఉంటాను, చాలా బాగా అనిపిస్తుంది. సో మీలో ఎవరన్నా ఏమన్నా కొంచెం కష్టంలో ఉన్నా లేదా మనశ్శాంతి లేకున్నప్పుడు ఇలా బియ్యపిండి ప్రమిద చేసి పెట్టారనుకో, మీకు అంతా మంచిగా జరుగుతుంది, ఇంట్లో కూడా పాజిటివ్గా ఉంటుంది అన్నమాట. ప్రమిద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను ఒత్తులు అయితే వేసుకుంటున్నాను. కొంతమంది మూడు ఒత్తులతో వెలిగిస్తారు, అలానే ఏడు ఒత్తులతో వెలిగిస్తారు. నేనైతే రెండు ఒత్తులు అయితే వేసి వెలిగిస్తు వెలిగిస్తున్నాను అనమాట. అలానే దీంట్లోకి ఆవు నెయ్యి అయితే వేస్తున్నాను. నేను ఇలా ఎప్పుడు అంటే బియ్యపిండి ప్రమిదలు వెలిగించిన దాంట్లోకి అయితే కొంచెం ఆవు నెయ్యి అయితే వేస్తాను. అలానే పచ్చికర్పూరం కూడా వేస్తాను అనమాట. మంచి అరోమాగా ఉంటుంది, ఇంట్లో కూడా మంచి స్మెల్తో అంటే ఉంటుంది అనమాట, బాగుంటుంది. అందుకే ఇంకా నెయ్యి అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఇంకా బెల్ల పానకం అని చెప్పాను కదా, అది కూడా రెడీ చేసి పెట్టేశాను. చివరిలో దీంట్లో కొంచెం మన దగ్గర తులసి ఆకుంటే తులసి ఆకు వేయచ్చు అనమాట.
నేనైతే ఇంకా నా దగ్గర ఉంది కదా అనేసి వేసుకుంటున్నాను. సో ఇలా అంతా రెడీ చేసిన తర్వాత ఇంకా నేను పూజకైతే నా పూజ రూమ్ అయితే చూపిస్తాను. అంటే రూమ్ అనేది కాదు కానీ చిన్నదనమాట నాకు. చూసారు కదా, ఇలా నేను చేసుకుంటాను అనమాట. ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేసుకుంటాను. నేను ఇంకా పూజ రూమ్లో కూడా అంతా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, ఇదే అనమాట ఫైనల్లీ నాది పూజ రూమ్ అయితే. చిన్న పలక మీద అయితే పెట్టుకున్నాను, నాకంటూ సపరేట్ పూజ గది అయితే లేదు. సో ఇంకా నేను ఉన్న దాంట్లోనే ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. సో మార్నింగ్ ఇంకా పూజ చేసుకొని తర్వాత నేనైతే ఉపవాసం అలా ఏమి ఉండను, కానీ కాకపోతే ఇలా ప్రతి శనివారము వీలైనప్పుడంతా ప్ర అంటే బియ్యపిండి ప్రమిదలు అయితే చేసుకుంటాను అనమాట పూజ. సో ఫైనల్లీ ఇవాళ నా పూజ కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, చేయాలన్నమాట ఇప్పుడు. ఇంకా పూజ చేసే వరకు ఏమీ తినను, తాగను అనమాట. పూజ చేసిన తర్వాత లెవెన్ థర్టీ ట్వెల్వ్కి నేను ఇట్లా టిఫిన్ అయితే చేస్తాను. చూసారు కదా, నేనైతే ఇలా బియ్యపిండి ప్రమిద అయితే ఇలా పెట్టుకుంటాను. తర్వాత బియ్యపిండి ప్రమిద కొండెక్కిన తర్వాత కొద్దిగా నోట్లోకి అంటే పిల్లలకి నేను ప్రసాదంగా అయితే తీసుకుంటామన్నమాట. తర్వాత ఇంకా మాకి దగ్గరలో అంటే మేము ఉన్న దగ్గరే చెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఆ చెట్లోకి వాటర్లో తడిపి చెట్లోకి అయితే ఇంకా వేసుకుంటాను నీళ్ళు. అంటే మన తొక్కకుండా ప్లేస్లో కానీ లేకపోతే కుక్కలకు కానీ లేదా చెట్టుకు కూడా వేయచ్చు అనమాట. నేనైతే ఇంకా ఇంటి దగ్గరే మాకు చెట్లు ఉన్నాయి కాబట్టి మొత్తం చేత్తో ఇట్లా వాటర్ అంతా వేసి మంచిగా కలిపేసి నేను చెట్లకైతే వేస్తానన్నమాట. పూజ చేసిన తర్వాత ఇంక ఇవాళ సాంబార్ అయితే చేశాను, అలానే పాలకూర చపాతీ అయితే చేసుకున్నాము, బీట్రూట్ పళ్ళెము. ఇవాళ వీడియో అయితే ఇదనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే మీరు ఎలా చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి. ఇంట్లో ఏమన్నా నెగిటివ్గా ఉన్నా కూడా ఇలా ప్ర అంటే పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ఇలా ట్రై చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Bye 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 guys.